చిన్న టౌన్ మొహల్ రోజాకు చెందినవాడు. మల్లికార్జున ముత్య ఉత్తర కన్నడ ప్రజలకు ప్రత్యేకమైనవాడు. ఎందుకంటే అక్కడి ప్రజలు అద్భుతాలు చేసే వ్యక్తులను నడుస్తున్న దేవతలుగా కొలుస్తారు. అటువంటి వారిని వారు ప్రేమ మరియు గౌరవంతో ముత్య అని పిలుస్తారు. అంటే విలువైన వారు అని అర్థం. అటువంటిది ఇరవై మూడు సంవత్సరాల యువకుడికి అంతటి గౌరవం లభించడం అంత సులభం కాదు. కానీ అతనికి వంశపారపర్యంగా ఓ అవకాశం దొరికింది. మల్లికార్జున్ ముత్య నాన్నగారు హనుమంతరాయ ముత్య అంతకుముందు ప్రజలకు అండదండగా ఉన్నాడు. అందుకే అతను ముత్య అను బిరుదు పొందాడు. అటువంటి హనుమంతరాయ ముత్య రెండవ కుమారుడు ఈ మల్లికార్జున్ ముత్య. ఇతను తన తండ్రి మరణానంతరం తన దగ్గరకు వచ్చిన తండ్రి భక్తులను ఓదార్చడమే కాకుండా మంచి ప్రవచనాలు చెప్పేవాడు. దీంతో అతనికి నెమ్మదిగా పేరు ప్రఖ్యాతులు రావడం మొదలైంది. ఆ ప్రాంతంలో చాలా మంది హనుమంతరాయ ముత్య లాంటి గొప్ప వ్యక్తి మరొకరు ఉండరు అని అంచనా వేశారు. వారి అంచనాలకు తలకిందులు చేస్తూ మల్లికార్జున